పీఈటీ ఎం గోపిపై అవినీతి ఆరోపణలు. ముఖ్యాంశాలు. చింతయాపాలెం హైస్కూల్లో వ్యాయామ ఉపాధ్యాయుడిగా పీఈటీ పనిచేసిన సమయంలో M Gopi National Cadet Corps N C C విద్యార్థులకు చెందిన నిధులను దుర్వినియోగం చేశారని ప్రధాన ఆరోపణ. విద్యార్థుల యూనిఫామ్, ఇతర అలవెన్సుల కోసం ప్రభుత్వం కేటాయించిన డబ్బును వారికి ఇవ్వకుండా తన సొంత బ్యాంకు ఖాతాల్లోకి మళ్లించుకుని వాడుకున్నారని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఎన్సీసీలో ఉన్న ప్రరాజ్ ఖాన్ అనే విద్యార్థి తనకు రెండు విడతల్లో రావాల్సిన మూడు వేల ఎనిమిది వందల రూపాయలు మరియు నాలుగు వేల నాలుగు వందల రూపాయలు గోపి ఇవ్వలేదని ఆరోపించాడు. జగదీష్ రెడ్డి అనే మరో విద్యార్థి ఎన్సీసీ డ్రెస్ అలవెన్స్ డబ్బులు ఇవ్వకుండా గోపి మోసం చేశారని తెనాలిలోని ఎన్సీసీ కమాండ్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. షేక్ ఫర్హాన్, సుబ్బారావు, జయచంద్రారెడ్డి వంటి వారు కూడా ఇదే తరహా ఆరోపణలు చేశారు. తన ఇద్దరు పిల్లలకు రావాల్సిన యూనిఫామ్ డబ్బులను గోపి కాజేశారని సుబ్బారావు ఆరోపించారు. ఈ అవినీతి కేవలం చిన్న మొత్తాలకే పరిమితం కాలేదని, మొత్తం స్కామ్ విలువ సుమారు రెండు కోట్ల రూపాయలకు పైగా ఉండవచ్చని స్థానికులు మరియు బాధితులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గోపి రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు పదేళ్ల పాటు ఈ అక్రమాలకు పాల్పడినట్లు, కేవలం విద్యార్థులే కాకుండా పలువురు తోటి ఉపాధ్యాయులకు కూడా డబ్బులు ఎగ్గొట్టి మోసం చేశారని ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు ఎదుర్కొంటున్న ఉపాధ్యాయుడు గోపి ప్రస్తుతం వెనిగండ్ల పాఠశాలలో పనిచేస్తున్నారు. ఈ ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాఠశాల విద్యాశాఖ, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వెంటనే స్పందించి సమగ్ర విచారణ జరిపి గోపిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
బుర్ల ఏరమ్మ, కర్లపాలెం అయ్యా. ఇల్లు చింతాయిపాలెం ఇల్లు మాస్టర్ గోపి అంతేగా గోపి. ఆ గోపికి ఇప్పించాను డబ్బులు, ఆడాడ ఆడాడ తీసుకొని ఇప్పించాను, తీసుకొచ్చి ఇస్తాడు కావాలని. ఇయ్యలేదయ్యా. ఇప్పుడు అందరు వచ్చి నా ఇంటి మీద పడుతున్నారు, నా ప్రాణం తీస్తున్నారమ్మా నన్ను. చెప్పు, నేనేం చెయ్యాలి చెప్పండి అయ్యా. ఇట్లా మోసం చేసిపోయాడు. ఈ కుంటి బిడ్డ దగ్గర కూర్చుంటున్నాను నేను, ఆ ఈ కుంటి పిల్ల దగ్గర కూర్చుంటున్నాను. ఆ నాకు తినటానికి లేదు. ఆ అన్ని తుడుచుకుని ఎత్తుకెళ్ళాడు. వాళ్ళ నా ఇంటి మీదకి వచ్చి పడుతున్నారయ్యా. నేనేం చెయ్యాలా చెప్పండి అయ్యా. ఆ మాకు అందరు ఇప్పియండి అయ్యా ఒకరు, మీరు ఏదో దయచేసి మీరు అందరు కలిసి అయ్యా ఇట్ట చేశాడయ్యా మాస్టర్ ఆయన. చెప్పు ఎందుకు ఇట్ట చేశాడు? మాకు డబ్బులు కూడా లేకుండా మేము పనికి వెళ్తలేదు, కాళ్ళు నొప్పులు వచ్చి కుంటి పిల్ల దగ్గర కూర్చుంటున్నాను నేను. మమ్మల్ని ఇంత మోసం చేసేసాడు ఆయన గోపి మాస్టర్. చెయ్యొచ్చయ్యా చెప్పండి అయ్యా, మమ్మల్ని ఈ రకం చేశాడు, మోసం చేశాడు అయ్యా, మోసం చేశాడయ్యా. మాకు ఒకరు ఇప్పి దయచేసి ఇప్పిండి అయ్యా మీరు అందరు కలిసి.
కృష్ణకుమార్ అండి, చింతాయపాలెంలో స్కూల్ మాస్టరు గోపి గారండి. ఆయనకి డబ్బులు ఇచ్చాము, ఆయన నమ్మి మాస్టర్ అని ఇచ్చాను నేను, ఉపాధ్యాయుడు కదా అని. ఆయన ఇట్ట చేస్తున్నాడు, ఆయన డ్రిల్ మాస్టర్ అండి. డ్రిల్ మాస్టర్ అయ్యి ఇట్ట చేశాడంటే మేమేం చేయాలండి? మేమేం చేయటానికి లేదు, తినటానికి లేదు, నాకు భర్త లేడు, ఇంక మేము ఆత్మహత్య చేసుకోవాలా? మా అమ్మని పెట్టుకొని నేను బతుకుతున్నా వంద సంవత్సరాలు ఈ ముసలాంకి. మమ్మల్ని ఇట్ట చేశాడు ఆయన. డ్రిల్ మాస్టర్ అండి ఆయన. అంత ఉద్యోగం చేసుకుని ఆయన ఇట్ట చేస్తే ఇదేనండి మీరు
మా గవర్నమెంట్.
చెయ్యాలండి. మా మీకు నమస్కారం చేస్తున్నాము. ఇట్లా ఈ పంతులు, ఇట్లా ఉపాధ్యాయులు అనేవాళ్ళు ఇలాంటి ఎప్పుడు చేయకుండా చూడండి అండి. ఇట్లా చేసి మమ్మల్ని మోసం చేస్తున్నారు. ఆయన గౌరవంగా ఉండే మా మాస్టర్ అని నేను ఇచ్చానండి. కదండి, గౌరవంగా ఉండే ఆయన కదా. ఆయన మమ్మల్ని ఇట్లా మోసం చేసి ఇంకా ఎవరినైనా ఇలాగ మోసం చేస్తాడు. ఇలాంటి వాళ్ళని ఇట్లా మోసం చేయకుండా ఆయన కఠినంగా శిక్షించి మా డబ్బులు మాకు ఇప్పించండి అండి. ఇలా ఉండి కూడా ఇట్లా మోసం చేశాడు కాబట్టి అలాంటి వాళ్ళని మీరు కఠినంగా ప్రభుత్వం శిక్షించి మా డబ్బులు మాకు ఇప్పించండి స్వామి.
నా పేరు భిక్షాల్ రెడ్డి, మా ఊరు తుమ్మలపల్లి. మా అబ్బాయి మా మా అబ్బాయి పేరు జయచంద్రారెడ్డి. చింతాయపాలెం హై స్కూల్లో మా మా అబ్బాయి ఆరో తరగతిలో చేర్చా. ఎన్సిసి చేర్చిన తర్వాత డ్రెస్సు డ్రెస్ కుట్టించాం. మా సొంత డబ్బులు పెట్టి డ్రెస్ కుట్టించాం. కుట్టించిన తర్వాత గోపి సార్ ఆ డ్రెస్ వేరే వాళ్ళకి ఇప్పించి ఆ వేరే వాళ్ళకి ఇప్పించి మాకు ఇవ్వలేదు. ఎన్నిసార్లు అడిగినా అటు ఇవ్వలేదు. ఎన్సిసి డబ్బులు మూడు వేల ఎనిమిది వందల రూపాయలు పడితే ఆ డబ్బులు కూడా ఆయన డ్రా చేసుకున్నాడు. అట్టా అట్టాగా మూడు తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే మూడు సంవత్సరాల మట్టి అట్టాగే రెండు వందల మంది పిల్లలు దగ్గర డబ్బులు ఎన్సిసి డబ్బులు ఇవ్వకుండా ఆయన డ్రా చేసుకుని వాడుకుంటున్నాడు. తర్వాత మా మా వాడు స్పోర్ట్స్లో బాగా రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయిలో ఆడుతున్నాడు. ఎప్పుడు వెళ్ళినా మాకు సొంత ఖర్చులు పెట్టుకుని మేమే తీసుకెళ్లే వాళ్ళం. నేషనల్కి ఎనిమిది వేలు ఖర్చు పెట్టించి మా చేత ఛార్జీలు ఎనిమిది వేల రూపాయలు ఖర్చు పెట్టించాడు. ఏజీఎఫ్ ఆట పోటీలు ఎక్కడికి వెళ్ళినా ప్రభుత్వం వారు డబ్బులు ఇస్తారు. ఆ డబ్బులు కూడా ఆయన వాడుకుని మా సొంత డబ్బులతో పిల్లల్ని ఆటలాడించాడు. ఇలా ఎన్సిసి స్కౌట్ సర్టిఫికేట్లు అడ్డం పెట్టుకుని ఆయన ఉన్నత పదవులు పొందాడు పొందారంట. ఈ చిన్న స్కూల్లోనే ఈయన ఇంత డబ్బులు కాజేశాడు. పెద్ద పదవి ఇస్తే ఆయనకి ఆయన ఎంతో పిల్ల పేద పిల్లల్ని నోటికాడ జీవనం తీసేస్తాడు. కావున ఉన్నతాధికారులు ఆయన మీద ఎంక్వైరీ పెట్టి ఆయన తక్షణమే ఆ పదవిని తొలగ తొలగియాల్సిందిగా ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. ఇది మా మాది పల్లెటూరు. ఈ ప్రాంతాలంతా కూలీనాలి చేసుకుని బతికే వాళ్ళం. మాకు ఇది చింతాపల్లి హై స్కూల్ పిల్లలు మొత్తం పేద పిల్లలు. ఆ స్కూల్ పిల్లలు అన్యాయం చేశారు కనుక కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరు.